ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 13 నుంచి 17 వరకు మనం చూసినట్లయితే ప్రముఖంగా ఒక మాట మనకి ఇక్కడ కనబడుతూ ఉంది. 13వ వచనంలోని చివరి మాట, సమస్తమును నెరవేర్చిన వారై నిలవబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనిడి. ఏం ధరించుకోవాలి? సర్వాంగ కవచము ధరించుకోవాలి. ఈ సర్వాంగ కవచాన్ని ఎవరిస్తారు అని బైబిల్లో రాయబడిందంటే దేవుడిచ్చు సర్వాంగ కవచాన్ని ధరించుకోవాలి. ఇంతకీ ఆ సర్వాంగ కవచం అంటే ఏమిటి అనేది కొద్ది నిమిషాలు మీ ముందుంచడానికి ఇష్టపడుతూ ఉన్నాం. అంత్య దినాలలో అపవాది ఎలా ఉంటాడు అంటే గర్జించు సింహము వలె ఉంటాడు. సింహము ఎంత బలవంతమైనదో తెలుసు. అలాంటి బలవంతమైనటువంటి సింహాన్ని ఎదిరించాలంటే షూ షూ అంటే వెళ్ళిపోద్ది అది. దానికి సరిపడా యుద్ధోపకరణాలు మన వద్ద ఉండాలి. ఈ 13వ వచనం ఉంది, అందుచేతను మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తమును నెరవేర్చిన వారై నిలవబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకునుడి. దేవుడిచ్చు అని ఉండి మూడుండి ఫుట్ నోట్లో ఏముందంటే దేవుని అని ఉంది. అంటే దేవుని సర్వాంగ కవచాలు మనం ధరించుకోవాలి. ఏమిటి ఈ సర్వాంగ కవచాలు అనేవి ఒక 10 నిమిషాల కన్నా ఎక్కువ చెప్పను. ఈ సర్వాంగ కవచములో మొట్టమొదటిది మనకి ఇక్కడ వ్రాయబడి ఉంది. చక్కగా స్లోగా చదువుదాము, ఒక్కొక్కటి అర్థమయ్యే విధంగా. 14వ వచనంలో ఎలాగనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని. ఈ సర్వాంగ కవచములో మొదటిది దట్టి. దట్టి అంటే తెలుగులో మనకి అర్థమయ్యేటట్టు చెప్పాలంటే దట్టి అంటే తెలుగే, ఇంకా మన వాడుక భాషలో చెప్పాలంటే బెల్ట్. పోలీసులు కానీ ఎవరైనా సరే యూనిఫామ్లో కంపల్సరీగా బెల్ట్ ఉంటుంది. మామూలు మన బెల్ట్ వేరుగా ఉంటుంది, పోలీసులు వేసుకునేది కొంచెం మందంగా కొంచెం వెడల్పుగా ఉంటుంది. ఎందుకు అంటే దాని యొక్క ప్రాముఖ్యత అటువంటిది. నువ్వు మామూలుగా ఉన్నప్పుడు బాడీ స్టిఫ్గా ఉండదు. ఎప్పుడైతే ఇన్సర్ట్ చేసి బెల్ట్ పెట్టి గట్టిగా ఎట్ట క్లాప్ పెడతావో మన బాడీ ఇలా ఉంటుంది. అప్పుడు దాకా ఎలా ఉంటుంది అంటే ఇలా ఉంటుంది. మనము నీరసంగా ఉన్నాము అన్నా బలంగా ఉన్నాము అన్నా మన నడును చూసే చెప్తారు. ఎందుకంటే ముసలినప్పుడు ఎక్కడ వంగుతుంది అంటే బాడీలో ముందు ఏది వంగుతుంది? నడుమే వంగుతుంది, అవునా కదా? కాబట్టి ఈ సర్వాంగ కవచములో నడుము అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈ నడుము బలంగా ఉంటేనే నువ్వు యుద్ధంలో బలంగా ముందుకు వెళ్తావు. నీరసంగా అడిగేసుకుని వెళ్ళావు అనుకో ఏమవుతుంది? ముందు ఆ బాణము ఆ నడుము మీద వేస్తాడు.
అందుకే దేవుడు చెప్తూ ఉన్నాడు, సైన్యమునకు ఈ సర్వాంగ కవచములో నడుము అనేది ఎంత ప్రాముఖ్యమైనదో, యుద్ధానికి వెళ్ళే ముందు ఆ బెల్ట్ అనేది ఎంత గట్టిగా చక్కగా పెట్టుకుంటాడో, ఈ లోకంలో సాతానును ఎదిరించి యుద్ధంలో విజయాన్ని పొందాలంటే నీవు కూడా నేనిచ్చే దట్టి పెట్టుకోవాలి. ఆ దట్టి ఏంటి అంటే, ఆ దట్టి ముందు ఒక పదం రాయబడి ఉంది. అదేంటి అంటే సత్యమనే దట్టి కట్టుకోవాలి. నువ్వు సాతాను మీద విజయం సాధించాలంటే ఈ సత్యము అనే దట్టిని పట్టుకోవాలి. ఈ సత్యము మనకి ఎక్కడ దొరుకుతుంది అంటే బైబిల్లో మనకి చాలా ఈజీగా ఉండే పదం యోహాను సువార్తలో ఉంటుంది, నేనే మార్గము సత్యము. ఇందులో నేనే సత్యమునై ఉన్నాను అనే పదం ఉందా మనకి? అంటే ఈ దట్టి యుద్ధానికి వెళ్ళే ముందు దేవుడే మనకుంటాడంట. దేవుడే మన నడానికి బలమిచ్చే విధంగా ఆ సత్యం అనే దట్టిగా ఆయననే మనం కట్టుకోవాలి. ఇంకొంచెం ఈజీగా ఉండేటట్టు ఇంకొక మాట చెప్తాను. యోహాను సువార్త 17వ అధ్యాయం ఒకసారి చూడండి. యోహాను సువార్త 17వ అధ్యాయము 17వ వచనం.
సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యము.
నీ వాక్యమే సత్యము. ఈ సాతానును ఎదిరించాలి అంటే ముందు మనము దేవుని యందు నిలబడాలి, సత్యములోనే నిలబడాలి. ఆ సత్యం అనే దట్టిని బెల్ట్లుగా మన శరీరానికి పెట్టుకోవాలి. రెండవది వాక్యమనే దట్టిని పెట్టుకోవాలి. ఎందుకని? వాక్యమే సత్యమై ఉంది. బైబిల్ అటువంటి పదాలు, బైబిల్లో అన్ని పదాలు మనం గుర్తుపెట్టుకోలేము. నేను బైబిల్ అన్ని పదాలు కంఠస్థం ఎవరూ చేయలేము. కాకపోతే ఎక్కువగా వాడేటువంటి ఆ వచనాలు ఉంటాయే, ఆ వచనాలన్నా మనము గుర్తుపెట్టుకోవాలి. కష్టాలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు ఆ వాక్యం, దేవా బైబిల్ నువ్వు ఇలా చెప్పావు కదా, అది నా జీవితంలో నెరవేర్చు అని చెప్పాలి. అలా వాక్యాన్ని మనము దట్టిగా కట్టుకోవాలి. కొంచెం ముందుకు వెళ్తున్నా, సత్యమనే దట్టి కట్టుకుని
నీతి అను మైమరుపును తొడుగుకొని.
నీతి అను మైమరుపు. ఈ మైమరుపు అంటే ఇప్పుడు దట్టి అంటే బెల్ట్ అనుకున్నాం మనం, మంచిది. ఇప్పుడు మైమరుపు అంటే, మైమరుపు అంటే మీరు ఫోటోలో చూస్తుంటారు, చెస్ట్ ప్లేట్ ఉంటుంది. అంటే ఈ రొమ్ము భాగము ఈ ఛాతి భాగాన్ని ఆ మైనంపుతో కప్పేసి ఉంటుంది.
ఐడియా వచ్చిందమ్మా? అందుకే ఎల్సిడి మనం కొనేద్దాము. ఎల్సిడిలో మొత్తం బొమ్మలేసి మీకు చక్కగా వచ్చిన మీకు చూపిస్తాను, బైబిల్ కూడా పట్టుకోకుండా దేవుడు ఆశీర్వదిస్తే. ఈ చెస్ట్ ప్లేట్ ఉంటుంది అన్నమాట. ఆ చెస్ట్ ప్లేటు ముందు బెల్ట్ ఎంత ప్రాముఖ్యమో, రెండవది ఈ చెస్ట్ ప్లేట్ అనేది అంత ప్రాముఖ్యం. అపవాది లేకపోతే శత్రువు నీ మీదకి ఏదైనా బాణాన్ని వేసినప్పుడు బాణము ఎక్కడ వేస్తారంటే ప్రాముఖ్యంగా బుల్లెట్ అయినా బాణమైనా గుండెకి తగిలే విధంగా వేస్తారు. ఆ బాణము గుండెకి తగలకుండా, గుండెకి తగలకుండా ఈ చెస్ట్ ప్లేట్ అనేది ఐరన్తో కానీ లేకపోతే ఇతరులతో కానీ సన్నగా రేకులాగా ఉంటుంది, దాన్ని అలా కట్టుకుంటారు. ఎందుకు అంటే మానవ శరీరంలో ప్రాణముతో ఈక్వల్ అయినవి రెండే రెండు ఉంటాయి. ఒకటి లంగ్స్, రెండవది హార్ట్. లంగ్స్ పోయినా మనిషి పోతాడు, హార్ట్ పోయినా రెండో మార్గం లేదు, పోతాడు. కాబట్టి శత్రువు కంపల్సరీగా ఆ చెస్ట్ మీదే ఫోకస్ చేస్తారు. కాబట్టి ఆ చెస్ట్ అనేది కాపాడుకోవటం కోసం బైబిల్లో రాయబడిన మాట, ఈ చెస్ట్ సైనికులకి మైమరుపుగా ఉంటుంది. మనకి దేవుడు ఆ చెస్ట్ను ఏ విధంగా ఇచ్చాడు అంటే, ఏ విధంగా ఇచ్చాడు? నీతి అను మైమరుపు. నీతి అంటే అన్ని కొత్త పదాలుగా ఉన్నాయా మీకు? నీతి అంటే మామూలు వాడుక భాషలో చెప్పాలి అంటే మంచేదో చెడేదో తెలుసుకుని మంచి వైపుగా వెళ్తాం. అర్థమైందా? ఆధ్యాత్మిక జీవితంలో నీతి అని చెప్పాలి అంటే దేవుని వాక్యము ఏదైతే చెప్తా ఉందో, లేకపోతే దేవుడు ఏదైతే చెప్తా ఉన్నాడో దాన్ని అనుసరించి జీవించటమే. బైబిల్లోనే చూపిస్తాను, ఆ మాట చూపించి నేను ముందుకు వెళ్తాను. ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయము 25వ వచనం. మన దేవుడైన యెహోవా మనకు ఆజ్ఞాపించినట్లు ఆయన సన్నిధిని ఈ సమస్తమైన ఆజ్ఞను అనుసరించి మనము నడుచుకున్నప్పుడు మనకేం కలుగుతుంది? ఇందాక ఏమడిగాను మిమ్మల్ని? నీతి అంటే ఏంటన్నా? బైబిల్ సమాధానం ఏంటంటే, నీతి అంటే ఏంటంటే బైబిల్లోని దేవుని ఆజ్ఞలు ఏమైతే ఉన్నాయో, లేకపోతే దేవుడు ఏదైతే చెప్పాడో ఆ చెప్పిన మాటలు చెప్పినట్లు మనం చేసుకుంటూ పోతే మనం ఏం పొందిన వారం అవుతాము? నీతిని పొందిన వారుగా ఉంటాం. బైబిల్లో నీతి కలిగిన వారు, నీతిమంతులు మనకి చాలామంది ఉన్నారు. మీకు బాగా తెలిసిన వాళ్ళు ఎవరంటే యోబు. యోబు నీతిమంతుడుగా ఉన్నారు. తన స్నేహితులు, తన భార్య కూడా ఎందుకు నీకు ఇంత నీతి అవసరమా అని చెప్తే యోబే తనకు తను సాక్ష్యం చెప్తాడు, నేను నీతిమంతుడును, నేను చచ్చిపోయిన ఇలా నీతితోనే చచ్చిపోతాను అని. ఇంకా మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలంటే అబ్రహాము ఒకసారి చూద్దాం. ఆదికాండము 15వ అధ్యాయము, ఆదికాండము 15వ అధ్యాయము 6వ వచనం.
అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను.
చెప్పానమ్మా, అబ్రహాము ఎవరు నమ్మాడు? దేవుణ్ణి నమ్మాడు. ఏమని నమ్మాడు అంటే, అప్పటికే అబ్రహాము ముసలుడైపోయాడు. నువ్వు ముసలివాడు అయిపోయినా పర్లేదు, నేను నిన్ను బ్లెస్ చేస్తా. ఎంతలా బ్లెస్ చేస్తానంటే, సముద్రములోని ఇసుక రేణువులు ఎంత ఉంటాయో, ఆకాశంలోని నక్షత్రములు ఎన్ని ఉంటాయో అంతలాగా నీ సంతానాన్ని ఆశీర్వదిస్తాను. ఎవరైనా నమ్ముతారా? ఎవరైనా నమ్ముతారా? ముసడైపోయి రేపా మాపా చచ్చిపోతాను అన్నట్టు స్టేజ్లో ఉన్నటువంటి అబ్రహాముకి దేవుడు వచ్చి, నువ్వు ఏమి భయపడొద్దు, నేనేం చేస్తాను, నిన్ను సంతానాన్ని ఇచ్చి ఆశీర్వదిస్తా. ఆ ప్లేస్లో ఎవరున్నా నమ్మరు, ఏదో మాట వరుసకు అంటున్నాడులే అని వదిలేస్తాం. కానీ అబ్రహాం ఏం చేశాడు తెలుసా? దేవుడు మాట అంటే మాట, నన్ను సంతానముతో ఆశీర్వదిస్తాడు కాబట్టి ఆశీర్వదిస్తాడు అని దేవుణ్ణి నమ్మాడు, దేవుని యొక్క మాటను నమ్మాడు. కాబట్టి అక్కడ అబ్రహాముకు అది ఎలా ఉంది? నీతిగా ఉంది. ఇప్పుడు మనము సాతానును ఎదిరించాలి అంటే మైమరుపు కట్టుకోవాలి. ఆ మైమరుపు యుద్ధంలో అయితే చెస్ట్ ప్లేటు, కానీ ఇక్కడ సాతానును ఎదిరించాలి అంటే మనము ఏ చెస్ట్ ప్లేట్ కట్టుకోవాలంటే నీతి అనే చెస్ట్ ప్లేట్ కట్టుకోవాలి. అంటే యుద్ధంలోనికి వెళ్ళినప్పుడు సాతాను మనల్ని ఎంత ఎదిరించినా మన వెనక మనతో ఎవరున్నారో మనం నమ్మాలి. దేవుడు మనతో ఉన్నాడు కాబట్టి సాతాను ఎన్ని కుయుక్తులు పనినా, ఎన్ని ఇబ్బందులు చేసినా, ఎటువంటి బాణములు వేసినా మనము యుద్ధంలోనికి వెళ్తూ ఉన్నాం. ప్రతిరోజు సాతానుతో యుద్ధము చేస్తూనే ఉన్నాం. యుద్ధములో మనం విజయం సాధించాలంటే ఆ మైమరుపు, ఆ చెస్ట్ ప్లేటు ఎలా ఉండాలంటే మనకి నీతి అనే చెస్ట్ ప్లేట్ ఉండాలి. ఇప్పటి వరకు ఆ చెస్ట్ ప్లేట్ నువ్వు ధరించకపోతే ఈ మధ్యాహ్న కాల సమయం అందైనా ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా నా దేవుని నేను నమ్మాను కాబట్టి నా దేవుడు నన్ను కాపాడతాడు అనే నీతి కలిగి ఉండు. ఆ దేవుడు ఆ యుద్ధంలో నీకు సహాయం చేస్తాడు. కొంచెం కిందకి వెళ్ళిపోతూ ఉన్నాం. మొదటిగా సత్యము అనే దట్టి కట్టుకోవాలి. రెండవది నీతి అనే మైమరుపు కట్టుకోవాలి. కొంచెం కిందకి వెళ్తే పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సును జోడు తొడుగుకొని నిలవబడుడి. తెలుగు బైబిల్లో అయితే జోడు అని ఉంటుంది. జోడు అంటే ఇది కాడ తెలియదు అన్నారు అనుకోండి, జోడు అంటే చెప్పులు. అదే ఇంగ్లీష్ బైబిల్లో ఏమని ఉంటుందంటే షూస్ అని ఉంటుంది. షూస్ తెలుసు కదా. చెప్పులు అయితే మనకి పరిగెత్తడానికి కంఫర్ట్గా ఉండదు. రన్నింగ్ రేస్లో ఎవరైనా చెప్పులు వేసుకు పరిగెత్తారా, షూ వేసుకు పరిగెత్తారా? షూ వేసుకునే పరిగెత్తారు. తెలుగు అనువాదంలో జోడు అని ఉంది, ఇంగ్లీష్ అనువాదంలో షూస్ అని ఉంది. ఇక్కడ యుద్ధంలోనికి వెళ్ళే ముందు మనము ఏమి కట్టుకోవాలి అంటే షూస్, లేదా తెలుగులోనే జోడు కట్టుకోవాలి. ఈ జోడు ఏ జోడు అని రాయబడింది అక్కడ?
మనకెందుకు వచ్చిన పని? ఆ జోడు ముందు పదం చూడండి, సిద్ధ మనస్సు అనే జోడు వేసుకోవాలి. సిద్ధ మనస్సు అనే జోడు. రన్నింగ్ రేస్కు చూస్తూ ఉంటారు కదా, టీవీలోని వాటిలోనే రన్నింగ్ రేసులు చూస్తారు కదా, మన పిల్లలు కూడా పరిగెడతారు కదా. గన్న పేల్చి 1 2 3 అనగానే స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేసే ముందు ఈ రన్నింగ్ రేస్లో పార్టిసిపేట్ చేసేటువంటి వాళ్ళు ఎలాంటి విధంగా ఉంటారో తెలుసా? ఒక కాలు ముందుకు వేసి బెంచేసి ఒక కాలుతో తన్ను పెట్టుకుని ఆ పొజిషన్లో ఉంటారు. ఎప్పుడైతే రెడీ అంటారో అప్పుడు ఏం చేస్తారు? పరిగెత్తేస్తారు. ఎవడైతే సిద్ధపడి అలాంటి మంచి పొజిషన్లో ఉంటారో పరిగెత్తారు. పొజిషన్లో లేనివాడికి ఆ ముందు ఆ స్పీడ్ అనేది అందుకోలేడు. ఈ వెనకల కాలు తన్ని రన్నింగ్ రేస్ అనేది ముందుకు వెళ్తారు. ఇక్కడ కూడా సాతానును ఎదిరించాలి అంటే ఎప్పటికప్పుడు మనం ఎలా ఉండాలంటే ఎదిరించడానికి సిద్ధంగా మనం ఉండాలి. సిద్ధ మనసు మనము కలిగి ఉండాలి. సిద్ధ మనసు కలిగి ఉండాలంటే ఆ పొజిషన్లో ఆ యాంగిల్లో నీవు ఉండాలి. అంటే ఎప్పుడు సాతాను వచ్చి నీ మీద దాడి చేసినా దాడిని ప్రతిఘటన చేయడానికి నువ్వు ఎలా ఉండాలి? సిద్ధంగా ఉండాలి. దేవుడు ఎవడు అనేలాగా నేను యోబును చేస్తాను. దేవుడు పర్మిషన్ ఇచ్చాడా? ఒకేసారి అన్ని కష్టాలు వచ్చిన యోబు ఎక్కడన్నా కృంగిపోయాడా? మనకు ఒక్క 10 రోజులు మంచం మీద లేకపోతే సాలేగా. ఏం దేవుడు అమ్మ, ఎంత ప్రార్థన చేసినా మంచం మీద నుంచి కాడ నన్ను దేవుడు లేపుతలేదు. కానీ యోబుకు కొడుకులు కూతుర్లు ఆస్తి అంత మొత్తం పోయినాయి. గోక్కోవటానికి గోర్లు కూడా అరిగిపోయినాయి. అలాంటి పరిస్థితుల్లో కూడా ఇంకా సాతానును ఎదిరించడానికి ఇంకా సిద్ధంగానే ఉన్నాడు. నువ్వు ఎంతగా ప్రయత్నం చేస్తావో అంతగా ప్రయత్నం చేయి, నేను మాత్రం వంగిపోను, వెనకకు తిరగను అని సిద్ధంగా ఉన్నాడు. చివరికి సాతానే ఓడిపోయి దేవుడు విజయాన్ని ఇచ్చి ఎంతైతే కోల్పోయాడో దానికి రెట్టింపు ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. యోబులాగా మనం ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. శ్రమలు అనేవి కంపల్సరీగా ఎవరికైనా వస్తాయి. సేవకులకు వస్తాయి, విశ్వాసులకు వస్తాయి, కాపర్లకు వస్తాయి, అందరికీ శ్రమలు వస్తాయి. శ్రమ లేకుండా ఎవరు ఉండరు. మన మన పరిధులను బట్టి, మనకున్నటువంటి విశ్వాసాన్ని బట్టి మనకి దేవుడు కంపల్సరీగా శ్రమలు ఇస్తాడు. శ్రమ లేకుండా నువ్వు 100% నువ్వు విజయాన్ని సాధిస్తావని దేవుడు ఎప్పుడు ఉండడు. నీ శ్రమలను, నీ భక్తిని, నీ విశ్వాసాన్ని ఎప్పటికప్పుడు పరీక్షించడానికి దేవుడే నీకు కొన్ని శ్రమలు ఇస్తాడు. ఇచ్చినప్పుడు నువ్వు ఎలా ఉండాలంటే సిద్ధంగా ఉండాలి వాటిని ప్రతిఘటన చేయడానికి. ఆ ప్రతిఘటన చేయడానికి ఇక్కడ బైబిల్లో రాయబడిన మాట ఏంటి అంటే మనము ఎలా ఉండాలి అంటే సిద్ధ మనస్సు కలిగి ఉండాలి.
ఆ సిద్ధ మనస్సు మనకి ఎలా వస్తుంది అంటే సమాధాన సువార్త వలన మనకి సిద్ధ మనసు వస్తుంది. అంటే ఈ సిద్ధపరిచేటువంటి మనస్సు ఎక్కడి నుంచి వస్తుంది అంటే దేవుని యొక్క వాక్యం నుంచి మనకి వస్తుంది. అందుకే మనం ఎల్లప్పుడూ ఏం వినాలి, ఏం చూడాలి, ఏం చదవాలి అంటే వాక్యాన్ని చదవాలి. కాబట్టి మీరు వచ్చే వారం నుంచి దేవుని మందిరానికి వచ్చేటప్పుడు ఎలా ఉండాలో తెలుసా? మంచి పొజిషన్లో ఉండి 10 ఎప్పుడు అవుద్దా అమ్మా, 10 ఎప్పుడు అవుద్దా అని ఉండాలి. 10 అవ్వగానే పరిగెత్తుకుని ఎక్కడికి వచ్చేయాలి? చర్చికి. చెప్పడానికి బలి చెప్తారు అమ్మ తల్లిలారు మీరు, వందనాలు. అసలు అంటే నిజంగా ఎవరైనా నమ్మేస్తారు, నిజమే అందరూ 10ంటికి వచ్చేస్తారు అన్నట్టు చెప్తారు. మీరు వచ్చే ఆదివారం చూస్తే మళ్ళీ అలాగే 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 వస్తూ ఉంటారు. ఈ సర్వాంగ కవచంలో మొదటిది దట్టి, సత్యం అనే దట్టి కట్టుకోవాలి. చెస్ట్ ప్లేటు మైమరుపు, నీతి అనే మైమరుపు కొట్టుకోవాలి. మూడవది ఇక్కడ రాయబడినది మన పాదములకు సిద్ధ మనస్సు అనే జోడు తగిలించుకోవాలి. నాలుగో మాట చెప్పి నేను ముందుకు వెళ్తా.
ఇవన్నీగాక విశ్వాసము డాలు పట్టుకొనుడి.
విశ్వాసమును డాలు పట్టుకొనుడి. ఈ మొత్తం యుద్ధోపకరణాలు మనం ధరించుకున్న తర్వాత మనకి ముందు ఒక ప్లేట్ లాంటిది ఉంటుంది. దాన్ని చేత్తో గట్టిగా పట్టుకుంటారు. ఎవరైనా కత్తించుకొచ్చినా ఒక కత్తి అడ్డు పెట్టి ఆ కత్తికి అడ్డంగా డాలు పెడతారు. మన బాడీకి ఎటువంటి గాయము, ఎటువంటి దెబ్బ అవ్వకుండా ఒక ప్లేట్ లాంటిది మనకి అడ్డు పెట్టుకొని మనకి ఒక ప్రొటెక్షన్గా ఉంటుంది. ఆ ప్రొటెక్షన్ ఇచ్చేది ఇక్కడ ఏమని చెప్తున్నారంటే విశ్వాసము. యుద్ధములో అయితే ఆ ప్లేట్ అనేది ఉంటుంది. ఇక్కడ సాతానును జయించాలి అంటే విశ్వాసము అనేది మనకు ఉండాలి. ఈ విశ్వాసము మనకి ఎక్కడి నుంచి వస్తుంది అంటే మనందరికీ తెలిసినదే. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 17వ వచనంలో ఉంటుంది. వినుట వలన ఏమొస్తుంది? వినుట వలన విశ్వాసం. దేవుని యొక్క వాక్యాన్ని వినటం వల్ల మనకు విశ్వాసం వస్తుంది. ఈ విశ్వాసము ఎందుకు అంటే సాతాను కానీ లేకపోతే మనకు ఉన్నటువంటి శత్రువులు కానీ మన మీదకి ఎటువైపు బాణం వేస్తే అటువైపు ఆ డాలు పట్టుకోవటానికి, ఎటువైపు నుంచి కత్తి వస్తే అటువైపు నుంచి ఈ డాలు పట్టుకొని అడ్డగించడానికి, సాతాను మన ఎటువైపు నుంచి ఇబ్బందులు పెడితే ఆ ఇబ్బందులన్నింటినీ ప్రతిఘటించడానికి ఈ డాలు అనే విశ్వాసం ఉండాలి. ఈ విశ్వాసము అనేది హెబ్రీయులకు రాసిన పత్రికలో ఉంటుంది, నిరీక్షించువాని నిజస్వరూపము అని. ఎవరైతే నిరీక్షిస్తారో, ఎవరైతే విశ్వసిస్తారో ఆ విశ్వసించే వారికి ఈ డాలు అనేది మనకు ఉంటుంది.
ఈ డాలు గురించి కొంచెం కిందకు వస్తే మనకు కనపడుతుంది. ఇవన్నీ కాక విశ్వాసమను డాలు పట్టుకునుడి, దానితో మీరు దుష్టుని అగ్ని బాణములన్నిటినీ ఆర్పుటకు శక్తివంతులగుదురు. సాతాను ఎన్ని బాణాలు వేసినా, అపవాది సాతాను నీ కుటుంబం మీదకి ఆర్థికమైన బాణాలు వేసినా, లేకపోతే గొడవలనే బాణాలు వేసినా, లేకపోతే అనారోగ్యమనే బాణం వేసినా, ఎటువంటి బాణములు వేసినా ఆ డాలు అనే విశ్వాసాన్ని పట్టుకొని ఉంటే ఎటువంటి బాణాలైనా ఆర్పేటువంటి శక్తిని దేవుడు మీకు ఇస్తాడు. మొదటిది దట్టి. ఈ దట్టి ఏ దట్టి అంటే సత్యం అనే దట్టి. రెండవది మైమరుపు, నీతి అనే మైమరుపు. మూడవది జోడు. ఇది ఏ జోడు? సిద్ధ మనస్సు అనే జోడు. ఇప్పుడు డాలు, ఇది ఏంటంటే విశ్వాసం అనే డాలు. ఇంకెన్ని ఉన్నాయో అనుకోమాకండి, రెండే ఉన్నాయి. ముగిచేస్తా ఉన్నాను. కొంచెం కిందకి వెళ్తే మరియు రక్షణ అను శిరస్రాణము. ఈ శిరస్రాణము అంటే యుద్ధంలో తల మీదకి ఎటువంటి బాణం రాకుండా, తల మీద ఎటువంటి దెబ్బ తగలకుండా హెల్మెట్ లాంటిది అనమాట. ఐరన్ హెల్మెట్ అనమాట. ఈ హెల్మెట్ అనేది మనం బండి మీద వెళ్ళినప్పుడు మనకి ఎంత ఇంపార్టెంటో, యుద్ధంలో ఉన్న వాళ్ళకి కూడా ఆ శిరస్రాణము అనేది చాలా ఉపయోగకరమైనది. ఇక్కడ మనకి ఈ శిరస్రాణము ఏంటి అంటే రక్షణ అనే శిరస్రాణము. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం ఒకసారి చూద్దాం. రక్షణ నిరీక్షణ అను శిరస్రాణము ధరించుకుందుము. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువారే నిజమైన దేవుడని నమ్మి విశ్వసించి రక్షణ పొందుతారు, బాప్తిస్మం పొందుతారు, వాళ్ళందరికీ తల మీద ఏముంటుందంటే శిరస్రాణము అనేది ఉంటుంది. ఎవరికైతే ఈ శిరస్రాణము ఉంటుందో అపవాది తల మీద ఎటువంటి ప్రయోగాలు చేయలేడు. ఈ శిరస్రాణం ఎక్కడ పొందుతుందంటే ఎవరైతే దేవుడే నమ్మదగినవాడు, దేవుడే నిజమైన దేవుడు అని నమ్ముతారో వారందరికీ ఈ రక్షణ అనే శిరస్నానం దొరుకుతుంది. చివరిది చెప్పి నన్ను ముగించేస్తాను. కొంచెం కిందకి వెళ్తే ఆత్మ ఖడ్గమును ధరించుకునుడి. ఈ ఆత్మ ఖడ్గానికి ముందు ఏమని రాయబడిందంటే దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును. ఇప్పుడు ఉన్న వరకు దట్టి, మైమరుపు, శిరస్రాణము, జోడు, డాలు ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ లాస్ట్లో విన్నారకమ్మా, లాస్ట్లో చెప్పబడిన ఖడ్గము అనేది అంతే ప్రాముఖ్యమైనది. యుద్ధంలోనికి వెళ్ళేటప్పుడు ఈ ఖడ్గము లేకపోతే అతనికి, సైనికునికి ఆయుధం ఏదైనా ఉందంటే అది ఖడ్గమే.
ఇవన్నీ ఒక ఎత్తు, తనను కాపాడుకోవటానికి ఈ ఖడ్గము అనేది ప్రతిఘటించడానికి. ఈ ఖడ్గము ముందు ఏమని రాయబడిందంటే దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గము. యుద్ధంలోనికి వెళ్ళి సాతానును జయించాలి అంటే ఈ ఖడ్గము మనకు ప్రాముఖ్యమైనది. ఆ ఖడ్గాన్ని దేవుడు కూడా ఎప్పుడు తన చేతిలోనే పెట్టుకున్నాడు. ఏ ఖడ్గము? దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గము. ఈ ఆత్మ ఖడ్గముతోనే ఈ 40 దినాల ఉపవాసము తర్వాత దేవుడు సాతానును ఎదిరించడానికి ఉపయోగించాడు. ప్రతి సందర్భంలోనే వాక్యమును ఎత్తి చూపుతూ వ్రాయబడి ఉన్నది కదా, చెప్పబడి ఉన్నది కదా, తెలియపరచబడి ఉన్నది కదా అని వాక్యాన్ని సంబోధిస్తూనే వాక్యము ద్వారానే సాతాన్ని నోరు మూయించాడు. మనము కూడా ఎల్లప్పుడూ దేవుని యొక్క వాక్యాన్ని వినటమే కాదు కానీ వాక్యాన్ని మనము స్మరణ తెచ్చుకోవాలి. ఎప్పటికప్పుడు కొన్ని పదాలు మనము గుర్తుపెట్టుకోవాలి. మాకు చదువు లేదు కదా అంటే కుదరదు. వినటం వల్ల కూడా కొన్ని పదాలు మనకి వస్తాయి. ప్రతి ఒక్కరు కొన్ని పదాలైనా గుర్తుపెట్టుకోవాలి. యుద్ధంలోనికి వెళ్ళి సాతాను మీద జయించాలి అంటే ప్రతి ఒక్కరికి ఖడ్గము ప్రాముఖ్యం అనేది. సాతాను ఎదిరించేటువంటి మనకి ఈ ఖడ్గము ఏంటి అంటే దేవుని యొక్క వాక్యము. ఒక్కసారి చెప్పి నేను ముగిచేస్తున్నా, సమయం అయిపోయింది కాబట్టి. మొదటిది దట్టి అంటే బెల్టు. ఇది ఏంటి అంటే ఏ బెల్ట్ ఇది? సత్యము అనే బెల్టు. రెండవది నీతి అనే మైమరుపు. మూడవది సిద్ధ మనస్సు అనే జోడు. నాలుగవది విశ్వాసము అనే డాలు. ఐదవది రక్షణ అనే శిరస్త్రాణము. ఆరవది దేవుని వాక్యము అనే ఆత్మఖడ్గము. ఇవన్నీ సర్వాంగ కవచం అంటారు. ఈ సర్వాంగ కవచము తీసుకుని యుద్ధానికి సైనికులు వెళ్ళాలి. ఈ నీతి, సత్యము, విశ్వాసము, రక్షణ, సిద్ధ మనస్సు ఇవన్నీ ఎవరైతే కలిగి ఉంటారో ఈ ఆధ్యాత్మిక యుద్ధంలో విజయాన్ని సాధిస్తారు. ఇందులో ఏది తక్కువైనా ఆధ్యాత్మిక జీవితంలో ఓడిపోతారు. మీరు ఓడిపోతున్నారు అంటే ఇందులో ఏదో మిస్ అయ్యింది. సాతాను ఎందుకు నా మీదే టార్గెట్ చేశారు? ఎప్పుడు కుటుంబంలో ఏదో ఒక శోధనలు వస్తూ ఉన్నాయి, ఎప్పుడు ఏదో ఒక బలహీనత వస్తుంది అని మీకు అనిపిస్తుందంటే మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఈ సర్వాంగ కవచంలో ఏదో మిస్ అయ్యింది. ఏం మిస్ అయిందో తెలుసుకుని అది పొందుకోవటానికి ప్రయత్నం చేయండి. ఈ సర్వాంగ కవచం మనకు ముఖ్యం, ఆధ్యాత్మిక జీవితంలో ప్రాముఖ్యం. శారీరక యుద్ధంలో గొల్యాతుని చంపడానికి దావీదు పెట్టుకున్నాడు, తర్వాత తీసేశాడు, అయినా విజయం సాధించాడు. భౌతిక యుద్ధంలో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ ఆధ్యాత్మిక జీవితంలో ఈ సర్వాంగ కవచము చాలా ప్రాముఖ్యమైనది.
ముగిచేస్తూ ఉన్న ఈ సర్వాంగ కవచము ధరించుకొని చివరగా పౌలు ఒక మాట చెప్పాడు. కొంచెం కిందకి వెళ్తే 18వ వచనంలో, ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము పరిపూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. సర్వాంగ కవచము ధరించుకుని ప్రతి సమయంలోనూ ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. దేనికోసం అంటే అపవాదిని ఎదుర్కొంటకు. మీరు కూడా సర్వాంగ కవచం ధరించుకోండి. ప్రతి సమయమందును ప్రతి సందర్భంలోనూ ప్రార్థన విజ్ఞాపనలు చేస్తూ ముందుకు వెళ్ళండి. సాతాను మీ మీద దాడి చేయకుండా ఉంటాడు. దాడి చేసేటువంటి అవకాశం ఉండకుండా ప్రతిఘటన చేసే శక్తిని దేవుడు మీకు ఇస్తాడు. అట్టి కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.